హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి, నా హృదయపూర్వక నన్ను ఇంతలా ఆదరిస్తున్న నా యూస్ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు. మిత్రమా, ఎక్కడ పుట్టామన్నది కాదు, ఎలా బతుకుతున్నాము అనేది గొప్ప ముఖ్యం. నువ్వు ఎలా అయినా ఉండొచ్చు, కానీ నీ గురించి లెక్క చేయకుండా, నిన్ను పట్టించుకోకుండా ప్రతి ఒక్కళ్ళు నిన్ను విమర్శిస్తున్నారు అంటే నీ ఎదుగుదల వాళ్లకు నచ్చట్లేదు. నువ్వు ఎక్కడ గొప్పవాడు, ధనవంతుడు అయిపోతావని అనుకుంటున్నారు. నువ్వు ఒక్కసారి గ్రహించుకో. ఎస్, ప్రతి ఒక్కళ్ళు నిన్ను విమర్శిస్తున్నారు. నీ దగ్గర స్కిల్ లేదు, డబ్బు లేదు, నువ్వు నీ వల్ల కాదు, నువ్వు సాధించలేవని ఎవరైతే నీ ఇంట్లో ఫ్యామిలీ కానీ, నీ తల్లిదండ్రులు కానీ, అన్నదమ్ములు కానీ, నీ చుట్టాలో పక్కాలో నువ్వు పడిపోతుంటే ఎవ్వరు నీకు చేయి అందించర్రా మిత్రమా. నువ్వు అనుకుంటున్నావు చెయ్యి పట్టుకొని పైకి లాగుతారని, అన్నీ అబద్ధం. ఎస్, ఎందుకంటే నీ లోపలనే ఒక గొప్ప మేధావి ఉన్నాడు. నీ లోపలనే ఒక గొప్ప మేధావి ఉన్నాడు. అతనే నీకు గొప్పగా ఉన్నంతగా రాజయోగం పట్టేలాగా గొప్పగా ఉన్నంత స్థితికి తీసుకెళ్తాడే తప్ప, అన్నాదమ్ములు ఆస్తి కోసం పాకులాడతారు, అక్కా చెల్లెలు సంపద కోసం, బంగారం కోసం, వీటి కోసం కొట్టుకుంటారు, భార్య పిల్లలు డబ్బు, సంపద, ఐశ్వర్యం కోసం పాకులాడతారు. కానీ నువ్వు ఏమి సాధించలేక వాళ్లను కూడా కష్టపెట్టి, వాళ్లను కూడా బాధపెట్టి, నువ్వేం చేయకుండా అలానే ఉండిపోకు మిత్రమా. ఎందుకంటే అలా నువ్వు ఉండిపోతున్నావు అంటే నువ్వు మనిషి జన్మ పొందటమే చాలా రాంగ్. ఎస్, ఎందుకంటే మనిషి అన్నవాడు చాలా చాలా గొప్పవాడు. ఎస్, విశ్వం అంటాడు భగవంతుడు పరమేశ్వరుడు, మానవుడే మాధవుడు, మాధవుడే మహనీయుడు, మహనీయుడే మహానుభావుడివి నువ్వు, మహానుభావుడివి. మరి నడిసే దేవుడు నువ్వు, నడిసే దేవుడు కనిపించేది వెలుగునిచ్చేడు సూర్య భగవానుడైతే కనిపించే దేవుడు నువ్వు నడిచే మహానుభావుడయ్యా. మరి నువ్వు గుడి కట్టేది నువ్వు, బడి కట్టేది నువ్వు, పూజలు చేసేది నువ్వు, పునస్కారాలు చేసేది నువ్వు, హోమాలు యాగాలు చేసేది అన్నీ నువ్వే. కానీ నీ లోపల ఒక అద్భుతమైన జ్యోతి వెలుగుతుంది. దేహమే ఒక దేవాలయమని, దేహం లోపల నివసిస్తున్నది ఒక అద్భుతమైన ఆత్మ జ్యోతి, ఆ పరమాత్మ జ్యోతి స్వరూపుడన్న సంగతే మర్చిపోయావు కదరా.
మర్చిపోయి పరిగెత్తి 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 అలిసిపోయి సొలిసిపోయి నిలిసిపోయి ఆ దారి ఈ దారి అంటూ గోదారికి వెళ్ళి చూసే పరిస్థితిని తెచ్చుకున్నావు. నీకే నా వీడియో చూస్తున్నావు, చూశావు, నీతోనే నేను మాట్లాడేది. అటు బిత్తరు చూపులు చూడకు, అటు ఇటు చూడకు, చూసింది చాలు. వంకరగా జర్రిగొడ్డు పాములాగా ఇట్టిట్టిట్టిట్టిట్ అటు ఇటు వాడిని వీడిని తగులుకుంటూ పోకో. నీ జీవితంలో కావాల్సి స్ట్రైట్గా రాంబాణంలాగా దూసుకపో మిత్రమా. ఎవ్వడు ఆపడు నిన్ను, ఎవ్వడు ఆపడు. మరి ఆ టైంలో, ఆ గడియలలో, ఆ సమయాన్ని నువ్వు వృధా చేసుకొని పడుకున్నావు అనుకో, గట్టిగా ఈ అబ్బ జీవితం గట్టిగా గినిక నువ్వు ఒక్క సంవత్సరం పాటు గినిక ఒక 6 నెలలు కానీ గట్టిగా నీ మీద నువ్వు దృష్టి పెట్టు. ఎన్నెన్నో పంచాయతీలు చేసి ఉన్నావు, ఎంతోమందిని సాయం చేసి ఉన్నావు, ఎంతోమంది మిత్రుల జీవితాన్ని మార్చావు, ఎంతోమంది కష్టాల్లో ఉన్నప్పుడు పైకి లాగావు, ఎంతోమందికి డబ్బులు ఇచ్చున్నావు, ఎంతోమందికి మేలు చేసావు. కానీ ఈ క్షణం నిన్ను ఒక్కడు కూడా ఒక్కడు కూడా ఒక్కడు కూడా నీ దగ్గరికి రావటానికి జంకుతున్నారు, నిన్ను చెయ్యి పట్టి పైకి లేపటానికి భయపడుతున్నారంటే ఎక్కడ జరుగుతుంది పొరపాటు? ఒక్కడైనా నలుమూలలు ఉత్తరం దక్షిణం తూర్పు పడమర అనే 4 దిక్కులు కూడా పూర్తిగా మూసుకున్నట్టు ఎందుకైపోతుంది? నా జీవితంలో డబ్బు సంపద రాకుండా ఏం ఆపుతున్నాయి? ఎక్కడ పొరపాటు జరుగుతుంది? నా ఇంట్లోనా, నా ఒంట్లోనా, లేకపోతే నేను నివసించే నా హెడ్మాస్ఫియర్ బాగోలేదా అని నీకు నువ్వుగానే చెట్టుతో మాట్లాడు, గుట్టతో మాట్లాడు, పుట్టతో మాట్లాడు, అద్దంలో నీతో నువ్వే మాట్లాడుకోవాలిరా మిత్రమా, నీతో నువ్వే మాట్లాడుకోవాలి. అప్పుడే <laughs> ఛాలెంజ్ చేసి చెప్పగలను నేను. నీలో ఆ పరమాత్మ ఆత్మశక్తి తట్టుకోలేక దాని కింద మంట పెట్టేయి, మంట, ఫైర్ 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 పెట్టేయి. నీ లోపల ఫైర్ పెడితే, ధ్యానం అనే అద్భుతమైన ఫైర్ని పెడితే అది భగ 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 మంట మంట మంటి ఆ వేడితో తట్టుకోలేక నీ ఆత్మ పరమాత్మతో సబ్ కాన్షియస్ మైండ్ తట్టి లేపి అనంత విశ్వం వైపు చూస్తుంది. ఏంట్రా వీడు ఇలా మాట్లాడుతున్నాడు, ఎప్పుడు వీడి బాధల్ని కష్టాల్ని వీడికి వాడికి చెప్తా ఉంటాడు. కానీ ఈరోజు వాడికి తనకు తానే ఒక అద్దంలో చెప్పుకున్నప్పుడు, ఒక చెట్టుతో గుట్టతో మాట్లాడినప్పుడు ప్రకృతి కూడా నీ వంక చూస్తుంది, పంచభూతాలు నీకెళ్ళి చూస్తాయి, నీలో ఉన్న ఆత్మశక్తి. Okay okay, cool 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 cool, relax మిత్రమా, రిలాక్స్, సారీ సారీ, రిలాక్స్. ఏం కావాలి ఇప్పుడు చెప్పు. ఫస్ట్ కూల్ కూల్, మైండ్ని కూల్ చేసుకోండి. మనసుని గుండెతో, పంచభూతాలు మన చేతులు, చాలా వీడియోలు చెప్తున్నాను, ఇలా అదిమి పట్టుకొని రిలాక్స్ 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 అని చెప్పుకొని ప్రశాంతంగా హాయిగా నీకేం కావాలి, నువ్వు ఏం అవ్వాలనుకుంటున్నావు? ఏం సాధించాలనుకుంటున్నావు? మరి నీ తల్లిదండ్రులు బతికినట్టు నువ్వు కూడా గోసి పెట్టుకొని ఏదో సైకిల్ మీదనో బండి మీదనో తిరగాలనుకుంటున్నావా? లేకపోతే గొప్పగా ఉన్నంతగా ఒక సూటు బూటు కోటు వేసుకొని ఒళ్ళంతా బంగారం ఉంగరాలు కనుక చేనులు వేసుకొని రాయలుగా రిచ్ రిచ్ బతకాలనుకుంటున్నావా? లేకపోతే ఒకరి దగ్గర చేయి చాచి భౌతి భిక్షాం దేహి మాత అంటూ భిక్షాటన చేసుకొని అడుక్కొని తింటావా అనేది నువ్వు ఇష్టం. నేను పుట్టిందే అద్భుతాలు ఆవిష్కరణలు చెయ్యటానికి జన్మించిన మరో అవతార పురుషుడని అనుకుంటే ఒక్కసారి నా వీడియో చూస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా 100% నువ్వు చేస్తావు, నాకు తెలుసు. ఎందుకంటే నువ్వు అలాంటి స్థితిలోనే ఉన్నావు. ఫోన్ చేయటానికి కూడా పిసినారితనం, ఫోన్ చేయటానికి లైక్ సబ్స్క్రైబ్ చేయటానికి కూడా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ నేను చాలామంది చెప్తున్నాను. సబ్స్క్రైబ్ అంటే నా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటే అద్భుతంగా నీ లైఫ్ బాగుంటుంది. నేను మంచి మంచి సలహాలు సూచనలు ఇస్తాను, నీ జీవితాన్ని ఖచ్చితంగా ఖచ్చితంగా 100% మార్చేస్తాను మిత్రమా, నమ్మండి. మిమ్మల్ని మీరు నమ్మి ఒక్కసారి నాకు ఫోన్ చేయండి. ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాస్ నడుస్తుంది, నా ఫీడ్బ్యాక్ వస్తుంది. చాలామంది నేను చెప్తూనే ఉన్నాను, మీరు విని ప్రయోగంలో పెట్టుకుంటే మీ జీవితం బాగుంటుంది. ఇంకా ఇంకా ఈ సబ్జెక్ట్ని సరిగా పట్టుకోలేకపోతే దాన్ని ఎవ్వడు కాదు, ఏ భగవంతుడు కూడా మీ జీవితాన్ని మార్చలేడు. మీలో కసిని పెంచుకోండి, ఎదగాలనే ఆ ఫైరు, ఆ గ్రాటిట్యూడ్ ఏదైతే ఉందో దాన్ని పెంచుకోవాలి తప్ప నోటితో చిన్న పిల్లలు పలుకుతారుగా, ఆ ఆ ఈ నాకు రాలేదు సార్, తప్పండి. చాలామంది మేము 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి ధ్యానంలో ఉన్నాం, కానీ నీ ఒంట్లో ఉన్న రోగాన్ని సరిగ్గా చేసుకోలేకపోతున్నావు. మరి నువ్వు డబ్బు లేక బాధపడుతున్నావు, ఇబ్బందులు పడుతున్నాడు, ఎవరో దగ్గర పరిగెత్తుకుంటూ పోయి అంటే ఏం జరుగుతుంది? నిన్ను నువ్వు నమ్మట్లేదు, పక్క వాడిని వాడిని వీడిని నమ్ముతావు. పొద్దున్న లేస్తే వాడు పిలుస్తాడా పనికి, వీడు పిలుస్తాడా, వీడి దగ్గర అడగాలనా వాడి దగ్గర అడగాలనా ఆలోచనే తప్ప. లేకపోతే కొంతమంది మంచిగా బట్టలు వేసుకుని స్నానం చేసి ఇవాళ ఎవడు ఏ పంచాయతీకి పిలుస్తాడు, వాడు ఏదైనా 500 ఇస్తాడా, మందు పోస్తాడా, బిర్యానీ తెప్పిస్తున్నాడనే చూస్తున్నారు జనాలు. వాడు అలాంటి వాడే, పేదవాడుగా రోడ్ల మీద ఫుట్పాత్ మీద తిరిగే వాడే అలాంటి వాడే. ఖచ్చితంగా నేను కొట్టినట్టు మాట్లాడతాను, ఎందుకంటే ప్రతి ఒక్క మనిషిని నేను అనుకున్న నా తండ్రి విశ్వాన్ని మాటిచ్చున్నాను, నేను విశ్వాన్ని అస్సలు వదిలిపెట్టను. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరి జీవితాన్ని మార్చటానికి సంకల్పించుకున్నాను. అద్భుతమైన అనాథ శరణాలయం, అద్భుతమైన గోశాల, అద్భుతమైన అన్నపూర్ణేశ్వరి అన్నదాన సత్రం, అద్భుతమైన మహేశ్వర మహాధ్యాన చక్రం పిరమిడ్ కట్టియాలని నా లోపల కసి పట్టుదల ఉంది. నేను ఆల్రెడీ ఇదే నెల జనవరి 27, 28, 29 డిసెంబర్ మొన్న క్లాస్ చెప్పాను. 3 రోజులు క్లాస్, అద్భుతంగా క్లాస్ చెప్పి ఉన్నాను. ఆ వీడియోస్ కూడా వస్తాయి చూడండి.
ఎవరైతే నా వీడియోని కొత్తగా ఇప్పుడే చూస్తున్నారో, ఈ క్లాస్ నడుస్తుందండి, online offline class, law of attraction అనే money mind power money attraction class నడుస్తున్నాయి. ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసు మీరు కావాలి మా జీవితంలో ఉన్నంతగా గొప్పగా బతకాలనుకున్న వాళ్ళు ఒక్కసారి నాకు ఫోన్ చేయండి. ఎక్కడా కూడా భయపడొద్దు, నేను మాట్లాడతాను. క్లాస్లో మీరు అటెండ్ అవ్వండి, మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. lawof🧲attraction అనే సబ్జెక్ట్ the secret అండి. చాలా చాలా గొప్పగా ఉన్నతంగా బతకొచ్చు. మనలో స్కిల్ డెవలప్ అవుతుంది, బాడీ యాటిట్యూడ్ మారుతుంది, నడిచే తీరు మారిపోతుంది. ఒక ఆడ మనిషి కానీ మగవాడు కానీ వెళ్తా ఉంటే వెనక నుంచి చూసి చెప్పేయచ్చు వాడు ఎక్కడికి వెళ్తున్నాడు, వాళ్ళ యాటిట్యూడ్ ఏంటి, వాళ్ళ లోపల వాళ్ళు ఇంటికి వెళ్తున్నారా ఇంకెక్కడికైనా వెళ్తున్నారని చెప్పేయచ్చు. భూమిలో ఏ వైబ్రేషన్ ఎక్కడుంది, ఎక్కడ ఏం జరుగుతుంది, నీ జీవితంలో ఎదగకుండా డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రావటానికి ఏమేమి అడ్డుపడుతున్నాయో కూడా మీకు తెలిసిపోతాయి. అంత అద్భుతమైన గడియలని మనం పడుకొని వృధా చేసేస్తున్నారు. కనుక the great hours law of attraction అని the great hours బ్రహ్మముహూర్తాన్ని ఒక్కసారి వినియోగించుకొని ఆ విశ్వశక్తిని, అనంతమైన విశ్వశక్తిని వాడుకొని మన జీవితంలో ముందుకు ఎలా వెళ్ళాలి, ఆ సబ్జెక్ట్ నేను అద్భుతంగా నేర్పించుతున్నాను. మీరు ఒకవేళ విశ్వంతో కనెక్ట్ కాకపోతే నాకు ఫోన్ చేయండి. నేను మూడో రోజు క్లాసులోనే ఫస్ట్ వంట్లో ఇంట్లో ఉన్న నెగిటివ్ తీసేస్తాను, 100% రిమూవ్ చేస్తాను. మన మెదడుకి 10 రకాల జాయింట్లు ఉంటాయి, ఆ చిక్కుముడులు నేను తీసేస్తాను. తర్వాత రెండో రోజు డబ్బు, సంపద, ఐశ్వర్యంతో ఎలా మాట్లాడాలి, ఎలా ఆకర్షించాలి నేర్పిస్తాను. మూడో రోజు డైరెక్ట్గా ఆత్మ పరమాత్మ విశ్వశక్తితో నేను కనెక్ట్ చేస్తాను. ఉంటాను. మీ Vishwamani Balaji master. Thank you, thank you so much.